Hi friends, good evening. Hamster కంబ్లో మనకి క్వశ్చన్స్ వచ్చాయి యాభై లక్షల కాయిన్స్ తీసుకోవడానికి. సో ఆన్సర్స్ చెప్తాను. HAMSTER KOMBAT. Okay, so మొదటి క్వశ్చన్ వచ్చేసి లైసెన్స్ ఏసియా. ఈ ఏసియా లీగల్లో ఉంటుంది. ఇది లైసెన్స్ అనేది ఏదైనా లీగల్లో ఉంటుంది. సో ఇక ఇదిగో లైసెన్స్ ఏసియా, మనదే, మన ఏసియా అన్నమాట. రైట్, ఒకటైపోయింది. రెండోది consensus piranha pass. Consensus piranha pass, consensus piranha pass. So ఇది స్పెషల్స్లో ఉండాలి, న్యూ కార్డ్స్లో లేదు. కాన్సెన్సస్ పైరన్హా పాస్, కాన్సెన్సస్ పైరన్హా ఇందులో కూడా లేదా? ఇది ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడే ఉంది. ఇది consensus piranha pass. Right right. మూడోది లైసెన్స్ టర్కీ, ఇది కూడా లీగల్లో ఉంటుంది. Licence Turkey. Oh my god, ఇక్కడ కూడా ఒకరికి రిఫర్ చేయాలట. ఈ ఒకరికి రిఫర్ చేయటం అనేది ఖచ్చితంగా వీడు ఒకరికి రిఫర్ చేయాల. ఓకే, ఇది ఇది కూడా రిఫర్ చేసేస్తే లైసెన్స్ టర్కీతో ఆన్సర్స్ అయిపోతాయి. చేసేసుకోండి. Thank you one one and all.